Welcome to Rajaneethi. చాలా కాలం తర్వాత సకల శాఖ మంత్రి, మాజీ సకల శాఖ మంత్రిగా పేరు పడ్డ sajjala ramakrishna reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డికి కళ్ళు, ముక్కులు, చెవులు అన్నీ ఆయనే, అన్ని శాఖల మీద ఆయనే పెత్తనం చేస్తూ ఉండేవాడు. అందుకే ఆయనకి సకల శాఖ మంత్రి అని ముద్దు పేరు పెట్టుకున్నారు. ఈ sajjala ramakrishna reddy గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత తెర వెనక్కి వెళ్ళిపోయారు. ఈ మధ్యకాలంలో ఎక్కడ బయటకు రాలేదు. నిన్న గుంటూరులో మాజీ ఎంపీ నందిగాం సురేష్ ఉన్నారు కదా, రిమాండ్లో ఉన్నారు ఆయన. ఆయన మీద ఒక మహిళ హత్య కేసులో రిమాండ్లో ఉన్నారు నందిగాం సురేష్. ఆ నందిగాం సురేష్ని పరామర్శించడానికి వచ్చాయండి. వచ్చిన సందర్భంగా ఆయన చాలా రెచ్చిపోయారు. ఏంటంటే, కూటమి ప్రభుత్వం ప్రతీకార రాజకీయాలకు పాల్పడుతుంది, మేము గనక ప్రతీకార రాజకీయాలు చేసుంటే మేము గెలిచిన మూడో రోజే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి లోపల పడేసేవాళ్ళం, మేము అలా చేయలేదు, ఆయన మీద వచ్చిన ఆరోపణలను సుదీర్ఘంగా విచారించి అన్నీ నిజమని ప్రూవ్ అయిన తర్వాతనే మేము అరెస్ట్ చేసామని సెలవిచ్చారు. అట్లాగే వాళ్ళు అసలు హత్య రాజకీయాలకే పాల్పడలేదని కూడా చెప్పారు ఆయన. మరి మాచర్లలో చంద్రయ్యని చంపింది ఎవరు? ప్రొద్దుటూరులో, లేకపోతే రేపల్లి కాన్స్టిట్యున్సీలో, లేదంటే ఏజెన్సీలో హత్యలకు పాల్పడింది ఎవరు? తెలుగుదేశం కార్యకర్తల మీద వందల కేసులు పెట్టించింది ఎవరు? చెప్పాలంటే ఇలాంటివి చాలా ఉన్నాయి, కొన్ని వందల ఘటనలు ఉన్నాయి. అంత అరాచకం చేసిన తర్వాత ఇవాళ శుద్ధపూసలాగా మాట్లాడుతున్నాడండి. మేము అసలు ఎప్పుడు చేయలేదు అలాంటి పనులు, మాకు ఎలా చేయాలో ఇప్పుడు చంద్రబాబు నేర్పిస్తున్నాడు, రేపు మేము అధికారంలోకి వస్తాం, రెండేళ్లలోనే వస్తా అంట. అంటే వీళ్ళంతా కూడా జమిలీ ఎన్నికల కళ్ళగంటున్నట్టున్నారు. మేము వస్తాం, వచ్చిన తర్వాత ఏంటో చూపిస్తాం, మేమేంటో చూపిస్తాం, మావి నక్క తెలివితేటలు కాదు, మేము డైరెక్ట్ అటాక్ చేస్తాం, పులి పంజా దెబ్బ ఎట్టుంటుందో మేము చూపిస్తాం అని రెచ్చిపోయి మాట్లాడారండి ఆయన. ఒకసారి చూద్దాం.
ఏం మా చేత కాదా? మూడు నాలుగేళ్లలో మేము రామా? వచ్చిన తర్వాత మేము ఆపితే మాత్రం ఆగుతారా మా వాళ్ళు? ఎక్కడికెక్కడ ఇదే పని చేయడం మొదలు పెడితే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? నక్క తెలివితేటలతో గుంట నక్కల్లాగా వ్యవహరించి చేసేంత తెరచాటు ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి వ్యవహారాలు చేయాల్సి వస్తే పులి పంజా ఎట్లుంటుందో అట్లా దెబ్బ తగులుతుంది. నాటకీయంగా కూడా చెప్పట్లా, దెబ్బ తగిలిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఆ దెబ్బ కొడుతున్నావు అంటే ఎట్లయినా కొట్టొచ్చని నువ్వు చూపిస్తున్నావు అంటే ఆ ఎట్లయినా కొట్టడంలో నీకంటే బలంగా కొట్టగలిగిన శక్తి వైఎస్ఆర్సీపీకి ఉంది. ఎందుకంటే ఇది అభిమానంతో ఏర్పాటైన పార్టీ, అభిమానులుగా కార్యకర్తలుగా ఉన్న పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్న కార్యకర్త.
అదండి, నీకంటే బలంగా కొట్టే సత్తా మాకుంది, మేము కొడతాం అన్నారు. వీళ్ళ కొట్టడంతో ఈ రాయలసీమ రెడ్లకి గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అనేవాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నువ్వు కొట్టావు, నేను పడ్డా, మళ్ళీ నేను లేచి కొడతా అన్నాడు. అట్లాగే కొట్టారు, ఐదేళ్ళు కొట్టారు. ఆ రోజు చంద్రబాబు కొట్టింది లేదు, పెట్టింది లేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. తెలుగుదేశం కార్యకర్తలంతా ఒకవైపు ఏడుస్తున్నారు, ఈయన కొట్టడం లేదు వైసీపీ వాళ్ళని, వీళ్ళేమో కొట్టాడు మేము మళ్ళీ కొడతామని చెప్పి అంటా ఉన్నారు. వీళ్ళ బలుపు తగ్గలేదండి, వీళ్ళ అహం తగ్గలేదు. దానికి నిదర్శనం ఇంకో వీడియో చూపిస్తాను నేను మీకు. ఇది ఈ వీడియోలో కాకాని గోవర్ధన్ రెడ్డి అండి, మాజీ మంత్రి, సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే. ఈయన అప్పట్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద తప్పుడు ఆరోపణలు చేసి ఆయన కేసు వేసిన తర్వాత ఆ కేసుకు సంబంధించిన డాక్యుమెంట్స్ కోర్టులో దొంగతనానికి గురైనవి. ఆ దొంగతనం చేయించింది ఈయన అన్న ఆరోపణలు కూడా ఇతని మీద ఉన్నాయి. సో అప్పట్లో అరాచకాలు చాలా చేశాడు ఈయన. అమరావతి రైతులకి ఎక్కడా కూడా వాళ్ళు తిరుపతికి పాదయాత్రకు వెళ్తున్నప్పుడు అకామిడేషన్ ఇవ్వకుండా చేశాడు. లోకల్గా మైనింగ్ ఇష్యూస్లో కానీ అన్నిట్లో కూడా ఈయన అరాచకం చేశాడన్న ఆరోపణలు ఈయన మీద ఉన్నాయి. ఈయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటారో చూడండి.
నేను మరలా చెప్తున్నా, ఈ సిఐ, ఈ ఆర్ఐ వీళ్ళిద్దరు ఎవరైతే పూనుకున్నారో వాళ్ళు ప్రతినిత్యం దైవానికి దాన్ని దేవుడికి పెట్టుకోవాలి. దేవుడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకూడదు స్వామి, జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కాకూడదు, గోవర్ధన్ రెడ్డి మరలా గెలవకూడదు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళకున్నటువంటి ఆ ఒంటి మీద ఉన్నటువంటి కాకి బట్టలు ఒలిచి శాశ్వతంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీ పరుడైనటువంటి నాయకుడిగా, కార్యకర్తగా కొనసాగాలంటే ఇటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నేను మరలా ఈరోజు చెప్తున్నా, దీని మీద విచారణ జరిపించి శాశ్వతంగా ఆ సీఐ ఎవరైతే ఉన్నాడో సుబ్బారావు కాకి బట్టలు ఓడదీసి పచ్చ సొక్కా వేసుకుని చంద్రబాబు వెంట, లోకేష్ వెంట ఒక తెలుగుదేశం పార్టీ నాయకుల చుట్టూ తిరగాల్సిందే తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఉద్యోగుల విధుల నుంచి తొలగించేటువంటి విధంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ అక్కడికి రాకుండానే దొంగతనంగా రవి అనేటువంటి రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంతకం పెట్టాడు. వీళ్ళ పాపాలు పండాయి. ఖచ్చితంగా వీళ్ళు అనుకుంటున్నారు ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి చెప్పి అధికారం ఈ రోజు చేసినటువంటి పాపాలు శాపాల్లాగా వెంటాడతాయి.
అదండి, సిఐని బెదిరించాడు. మరి ఇంతవరకు ఆయన మీద కేసు నమోదు చేసినట్టు ఎక్కడ లేదు. ఈయన మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, ఈ సిఐ బట్టలు ఊడదీస్తాం, ఈ సిఐ ఉద్యోగం నుంచి తీసేస్తాం, ఆర్ఐ బట్టలు ఊడదీస్తాం, ఆర్ఐని ఉద్యోగం నుంచి తీసేస్తాం అని బహిరంగంగా హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. కొత్త ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు కాలేదు. ఆరు నెలల్లోనే ఈ అరాచకులు ఈ రకంగా రెచ్చిపోతూ ఉంటే కూటమి పెద్దలు ఏం చేస్తున్నట్టు? ఇతని మీద ఎందుకు కేసు పెట్టలేదు?
ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి, లేదంటే ఒక ఉద్యోగి, ఆఫ్టర్ ఆల్ ఒక ఉద్యోగి ప్రభుత్వంలో sajjala ramakrishna reddy, వీళ్ళు ఆ రకంగా బెదిరింపులకు పాల్పడుతుంటే వీళ్ళ మీద చర్యలు తీసుకోరు. గతంలో కూడా పద్నాలుగు పద్దెనిమిది మధ్యలో, పంతొమ్మిది మధ్యలో వీళ్ళు ఇదే పని చేశారు. వాళ్ళు విచ్చలవిడిగా రెచ్చిపోతూ ఉంటే వీళ్ళు చోద్యం చూస్తూ ఊరుకున్నారు. అధికారం మత్తులో ఉన్నారు అనుకోవాలి. దానికంటే కూడా ఉండి అసలు విషయాలు పట్టించుకోవాలి, గ్రౌండ్లో ఏం జరుగుతుందని చావు దెబ్బతిన్నారు. ఇప్పుడు ఏదో జగన్మోహన్ రెడ్డి అరాచకాల వల్ల నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి. మామూలుగా అయితే నూట అరవై నాలుగు రావు. జగన్మోహన్ రెడ్డి మీద అసహ్యంతో జనం నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించారు. ఆ జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా డిస్మాంటిల్ చేయటం మీద దృష్టి పెట్టకుండా వీళ్ళు వేరే వేరే వ్యవహారాల మీద దృష్టి పెట్టారు. వీళ్ళు చూస్తే ఈ రకంగా రెచ్చిపోతూ ఉన్నారు. ఇతను రెచ్చిపోవటానికి కూడా జెన్యూన్ రీజన్ లేదు. ఇతని అనుచరుడు ఇతని అనుచరుడు ఒక అతను ఒక మహిళని ఉద్యోగం ఇప్పిస్తా అని చెప్పి సంవత్సర కాలంగా అత్యాచారం చేస్తున్నాడు. చివరికి ఆవిడ విసిగిపోయి కేసు పెట్టింది. కేసు పెడితే వాణ్ణి లిఫ్ట్ చేశారు. వాణ్ణి లిఫ్ట్ చేసినందుకు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి రెచ్చిపోతున్నాడండి. ఈ రకంగా రేపిస్టులు, హత్యలు చేసిన వాళ్ళు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు సంఘీభావాలు ప్రకటించడం, వాళ్ళ తరపున అధికారులను బెదిరించడం, వాళ్ళ తరపున అధికార పార్టీ వాళ్ళని బెదిరించడం చూస్తూ ఉంటే ఏంటిది, మనం ఎలాంటి పాలనలో ఉన్నాం, ఎందుకు వీళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నారని ఒక రకమైన ఆవేదన కలుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముందు వీటి మీద దృష్టి పెట్టి ఇలాంటి ఇలాంటి కాలకేయులను అరికడితేనే రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. అట్లా కాకుండా వీళ్ళని విచ్చలవిడిగా వదిలేసి రోడ్ల మీద పెట్టుబడులు తెస్తున్నా, అభివృద్ధి చేస్తున్నా అంటే అది సమంజసం కాదు.
Like, share and subscribe to Rajaneethi Channel.